సజీవుల లెక్కలో ఉంచి ఆయన నామాన్ని స్తుతించుటకు దేవుడు నీకు నాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి, జీవాన్ని బట్టి ఆయనకే వేలాది స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ఈ సంవత్సరంలో చివరిగా శుక్రవారము, చివరి శుక్రవారము, చివరి ఉపవాస ప్రార్థన. ఈ రీతిగా ప్రభు నిన్ను నన్ను మనమందరము దేవుడి నామాన్ని స్తుతించుటకు దేవుడు ఈ రీతిగా నడిపించినందుకే మనం ఎంతో కృతజ్ఞతగా దేవునికి ఆరాధనకు బద్దులమై ఉన్నాం. ఈ చివరి శుక్రవారం రోజు ప్రియులారా, దేవుని ఎదుట నీవు నేను ఆలోచించుకోవాల్సిన కొన్ని ఆలోచనలు, పరిశీలించుకోవాల్సిన కొన్ని విషయాలు, మన జీవితంలో దొర్లిపోయిన కొన్ని దినాలు, ఆ దినాలలో దేవుడు మనలను ఎన్ని విపత్తుల నుండి తప్పించాడో, దేవుడు మనకి ఎన్ని మేలులైతే చేశాడో, ఇలా మనము దేవుని దగ్గర కృతజ్ఞత పూర్ణమై దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాము ఈ సమయంలో. ఎందుకంటే గడిచిన కాలం అంతట్లో ఇక్కడ నుంచున్న నేనైనా కూర్చున్న మీరైనా మనందరం కూడా దేవుడు మనల్ని ఏదో ఒక మేలుతో, ఆశీర్వాదాలతో, ఆయుష్తో, ఆరోగ్యముతో, ఎన్నో విపత్తుల నుండి, ప్రమాదాల నుండి మనల్ని దేవుడు తప్పించి, కాపాడి, సంరక్షించి, పోషించి, ఇలా మనల్ని సజీవుల లెక్కలో ఉంచి ఈ చివరి శుక్రవారాన్ని దేవుని సన్నిధానంలో దేవుణ్ణి ఆరాధించే గొప్ప భాగ్యము దేవుడు మనకిచ్చాడు. దేవుడు మనకిచ్చినప్పుడు ఒక మనిషిగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే కృతజ్ఞతగా దేవుణ్ణి స్తుతించటమే నీ బాధ్యత. ఎవరి బాధ్యత అయినా అదే. కాబట్టి బైబిల్ గ్రంథంలో అటువంటి కృతజ్ఞత కలిగిన ఒక వ్యక్తిని ఈరోజు మనం చూద్దాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 9వ వచనం చదివితే,
యూదారాజైన
యూదారాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తర్వాత అతడు రచించినది.
హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తరువాత అతడు రచించినది. ఆ దినముల
చాలండి. ఇక్కడ హిజ్కియా మనకు తెలుసు. మన విశ్వాస జీవితంలో ఎన్నోసార్లు రకరకాలైన దైవజనుల ద్వారా, నా ద్వారా హిజ్కియా రాజు గురించి మనం విన్నాం. ఆయనకి రోగం వచ్చింది. యెషయా ప్రవక్త వచ్చి, అయ్యా నువ్వు చనిపోబోతున్నావు, ఇల్లు చక్కబెట్టుకో అని ప్రవక్త చెప్పి వెళ్ళిపోయినప్పుడు హిజ్కియా దేవుని సన్నిధానములో కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాడు. ప్రభువా, నీ సన్నిధానంలో నేను ఎలా ఉన్నానో, ఎంత సత్యముగా నడుచుకున్నానో నీకే తెలుసు ప్రభు అంటూ దేవుని ఎదుట హిజ్కియా ప్రార్థించినప్పుడు మరలా యెషయాను పంపించి హిజ్కియాను దేవుడు కరుణించి ఆయన ప్రార్థన విని ఇదిగో స్వస్థపరిచి 15 సంవత్సరాలు ఆయుష్ను దేవుడు నీకు ఇస్తున్నాడన్న వార్తను చెప్పమన్నప్పుడు ప్రవక్త వచ్చి హిజ్కియాకి తెలియజేస్తాడు. అయితే ప్రియులారా, అద్భుతం ఏంటంటే దేవుడు ఆ రోజు ఒక కాలాన్నే వెనుకకు నడిపించాడు. కాలాన్నే వెనుకకు నడిపించాడు. చూడండి, 8వ వచనంలో చూడండి, ఆహాజు ఎండ గడియారము మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్కజేసెదను.
ఆహాజు ఎండ గడియారము మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్కజేసెదను. అప్పుడు సూర్యకాంతి దిగిన
అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో
అది 10 మెట్లు మరలా ఎక్కెను.
అది 10 మెట్లు మరలా ఎక్కెను. అంటే పూర్వకాలంలో గడియారాలు ఏంటంటే ఎండే, సూర్యకాంతే ప్రజలకు ఎండ. మన పూర్వీకులు కూడా పనికెళ్ళినప్పుడు గడియారం చూడకుండానే ఎండలో నిలబడి స్ట్రైట్గా మన పాప మన కాళ్ళ కిందకు వస్తే 12 గంటలు, మన పాప మన ముందుకు వస్తే ఇక ఇలా తూర్పు దిక్కుగా నిలబడి నిలబడి టయాన్ని చెబుతూ ఉంటారు. మనం గడియారం చూస్తే వాళ్ళు ఎంత టైం చెప్పారో కరెక్ట్గా అదే టైం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి పూర్వకాలంలో ఇంకా ఏం చేసేవాళ్ళు అంటే ఎండ గడియారాలని ఉండేవి. సూర్యకాంతి గడియారం మీద పడుతూ ఉన్నప్పుడు వాళ్ళు పూర్వకాలంలో వాళ్ళు పెట్టుకున్న గడియారాలు ఆ కాంతిని బట్టి 12అనో 1అనో 3అనో 5అనో టైం అయిందని వాళ్ళు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. కాబట్టి ఇక్కడ దేవుడు హిజ్కియాను స్వస్థపరిచిన విధానం ఏంటంటే ఆ కాలముని వెనకకు లాగినట్లుగా, అంటే ఒక కాలము వెనుకకు తీసుకొని హిజ్కియాకు వచ్చిన రోగాన్ని దేవుడు స్వస్థపరిచినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే 9వ వచనంలో హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తర్వాత అతడు రచించినది. అంటే తన జీవితంలో దేవుడు ఒక అద్భుతం చేశాడు. తను రోగి అయి రోగాన పడినప్పుడు తను ఎన్ని అనుకున్నాడో, అయ్యో నా బిడ్డలకు దూరం అవుతున్నాను, రాజ్యానికి దూరం అవుతున్నాను, ప్రజలకు దూరం అవుతున్నాను, ఇక నేను అనేవాడిని ఈ భూమి మీద ఇక ఉండను నేను.
మరి నేను చనిపోయినాక ఏం జరుగుతుందో, నన్ను పాతి పెట్టటము, నా గురించి మరి మాట్లాడుకోవటము, నా గురించి ఏడవటము, ఇదిగో నేను మృతుల్లోకానికి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నానో అర్థం కాని పరిస్థితులు. ఇలా అతడు రోగి అయి ఉన్నప్పుడు ప్రవక్త చెప్పినప్పుడు నువ్వు చచ్చిపోతున్నావు అన్నప్పుడు హిజ్కియా ఎన్ని ఆలోచించుంటాడో అవన్నీ కూడా ఇక్కడ హిజ్కియా గుర్తు చేసుకుంటున్నాడు. అంటే తనకు రోగం వచ్చినప్పుడు ఎలా అనుకున్నాడో కొన్ని విషయాలు మనం చదువుకుంటాము. 10వ వచనంలో,
నా దినముల మధ్యాహ్న కాలమందు
నా దినముల మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున పోవలసి వచ్చెను, నా ఆయుష్శేషము పోగొట్టుకొని ఉన్నాను.
నేను పాతాళ ద్వారమున పోవలసి నా ఆయుష్శేషము పోగొట్టుకొని ఉన్నాను. యెహోవాను సజీవుల దేశమున యెహోవాను చూడకపోవుదును.
యెహోవాను సజీవుల దేశమున యెహోవాను చూడకపోవుదును.
మృతుల లోక నివాసినై ఇకను మనుషులను కానకపోవుదునని నేను అనుకొంటిని.
మృతుల లోక నివాసినై ఇకను మనుషులను కానకపోవుదునని నేనంటుకొంటిని.
నా నివాసము పెరికివేయబడెను.
నా నివాసము పెరికివేయబడెను, గొర్రెల కాపరి గుడిసెవలే అది నా యొద్ద నుండి
గొర్రెల కాపరి గుడిసె అది నా యొద్ద నుండి ఎత్తుకొని పోబడెను.
ఎత్తుకొనిపోబడెను.
నేయువాడు తన పని చుట్టుకొనున్నట్లు నేను నా జీవం ముగించుచున్నాను.
నేయువాడు తన పని చుట్టుకొనున్నట్లు నేను నా జీవను ముగించుచున్నాను.
ఆయన నన్ను బద్దె నుండి కత్తిరించుచున్నాడు.
ఆయన నన్ను బద్దె నుండి కత్తరించుచున్నాడు.
దినములోగా నీవు నన్ను సమాప్తి చేయుచున్నావు.
ఒక దినములోగా నీవు నన్ను సమాప్తి చేయుచున్నావు. చాలండి. అంటే అక్కడ వరకు మనం ఆగితే, అంటే ఆయన అనుకున్నాడు, నా ఆయుష్ ఇంతేనా, ఇదిగో నేను మృతుల్లోకానికి వెళ్ళిపోతున్నాను, నేను చనిపోయినాక యెహోవాని నేను చూడగలుగుతానా, చూడలేనేమో, ఎందుకంటే హఠాత్తుగా మరణం వస్తుంది కాబట్టి ఏ పాపం నా మీద ఉందో నేను ఇప్పుడు చనిపోతున్నాను, ఇప్పుడు నేను చనిపోతే యెహోవాని చూడగలుగుతానా, చూడలేనేమో అనుకుంటూ ఉన్నాడు. ఇంకా నా పేరు ఈ భూమి మీద ఉండకుండా తుడిచివేయబడుతుంది, నా నివాసం ఇక్కడ లేకుండా వెళ్ళిపోతుంది. అంటే ఆయన చనిపోతావు నీవు అని చెప్పినప్పుడు ఎన్నో భయంకరమైన భయాందోళనలు తనలో రేగాయి, హృదయంలో రేగాయి. ఇక నా పని అయిపోయింది అనుకున్నాడు, నా జీవం అయిపోయింది అనుకున్నాడు, ఇక నాకంటూ బ్రతుకు లేదనుకున్నాడు, నాకంటూ ఇదిగో భూమి మీద స్థానం లేదు, పరలోకంలో కూడా స్థానం లేదు, నేను పాతాళంలో నరకానికి వెళ్ళిపోతానేమో, అంధకారంలోకి వెళ్ళిపోతానేమో అన్నట్లుగా అక్కడ దాకా ఇంకా చెబుతూ ఉన్నాడు. చదువుదాం ఇంకా. ఉదయం వరకు ఓర్చుకొంటిని, సింహము ఎముకలను విరుచున్నట్లు నొప్పి చేత నా ఎముకలన్నీ విరవబడెను.
ఓర్చుకొంటిని. సింహము ఎముకలను నొప్పి చేత నా ఎముకలన్నీ ఒక దినములోగానే నీవు నన్ను సమాప్తి చేయుదువు.
ఒక దినములోగానే నీవు నన్ను సమాప్తి చేయుదువు.
మంగళకత్తి పెట్టవలెను, వదె కొరకును నేను కిచకిచలాడి తిని, గువ్వవలె మూలిగి తిని,
మంగళ కత్తి పెట్టవలెను, ఓదె కొరుకువలెను. నేను కిచకిచలాడి తిని, గువ్వ వలె మూల్గి తిని, ఉన్నత స్థలము తట్టు చూచి చూచి నా కనులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను.
ఉన్నత స్థలము తట్టు నా కన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను. యెహోవా నా మొరకు
యెహోవా నా కొరకు పూటబడి ఉండుము, నేనేమందును?
నేనేమందును? ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చెను.
ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును.
నాకు కలిగిన
నాకు కలిగిన వ్యాకులము బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకొందును.
నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకొందును. ప్రభువా, వీటి వలన మనుషులు జీవించుదురు, వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది.
ప్రభువా, వీటి వలన మనుషులు జీవించుదురు, వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది. అంటే ఈయన కీర్తన ఎక్కడికి వెళ్ళిందో చూసారా? నిరీక్షణలోకి మారింది చివరికి. అంటే మొదటేమో 14 వచనాలు, 14 వచనాల దాకేమో దుఃఖము, వేదన, కన్నీరు, అయోమయ పరిస్థితి, నా బ్రతుకేంటా, నా జీవమేంటా, నేనేమైపోతానో, పాతాళంలోకి వెళ్తానా, లేకపోతే మనుషుల్లో లేకుండా వెళ్ళిపోతానేమో, ఇంకా రకరకాలైన భయాందోళనలు చెప్పుకుంటూ చివరికి 15, 16 వచనాల్లో కొంచెము నిరీక్షణ కలిగిన మాటలు. ఏంటి ఆ మాటలంటే, యెహోవా నాకు మాట ఇచ్చాడు, ఆయన ప్రజలకు దేవుడు నెమ్మది కలుగు చేస్తాడు, ఆయన మనుషులను జీవింపజేస్తాడు. 16వ వచనంలో ప్రభువా వీటి వలన మనుషులు జీవింతురు, వీటి వలన నా ఆత్మ జీవించుచున్నది. చదువుకుందాం. నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింప చేయుదువు.
బాగు నన్ను జీవింపచేయు.
ఒక పక్క భయము, ఒక పక్క నిరీక్షణ. అంటే దేవుడు చెప్పాడు నువ్వు చనిపోతావన్నాడు. ఒక పక్క చావు భయం, చనిపోతే ఎక్కడికి వెళ్తాడో అన్న భయము, చనిపోయినాక ఈ భూమికి నాకు ఇక సంబంధం ఉండదు, మృతుల్లోకానికి వెళ్ళిపోతాను, పాతాల్లోకి వెళ్ళిపోతాను, అయ్యో ఏంటి నా బ్రతుకు అన్నట్లుగా భయాందోళనలతో మాట్లాడుతూ చివరికి నిరీక్షణ మాటలు మనం చూస్తున్నాం. 15, 16లో నిరీక్షణ మాటలు, నీవు నన్ను బాగు చేయుదువు, నన్ను జీవింప చేయుదువు. 17వ వచనంలో మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతి నుండి విడిపించితివి.
మిక్కుటమైన ఆయాసం నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమగు గోతి నుండి నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసి పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు.
నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి. పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు.
సమాధిలోని దిగువ నీ సత్యమును ఆశ్రయించరు.
సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. ఎంత గొప్ప మాటలంటే ప్రియులారా, హిజ్కియా జీవితంలో దేవుడు చేసిన మేలు అంటే చనిపోతావు అన్నాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ఏం చేశాడు? ఆయన్ని బాగు చేయటమే కాదు, 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు. అయితే ఆయన ఒక్కసారిగా ఆలోచించుకున్నాడు, అయ్యో నేను ఏమనుకున్నాను, ఎంత భయపడిపోయాను, ఇక ఈ భూమికి, భూమి మీద ఉన్న ప్రజలకి నాకు సంబంధం తెగిపోయిందనుకున్నాను, నా నివాసం ఇక భూమి మీద లేదనుకున్నాను, నేను యెహోవాని చూడకుండా మృతుల్లోకానికి పాతాళంలోకి వెళ్ళిపోతానేమో అనుకున్నాను, ఇదిగో నేను మూలిగాను, అదేదో పక్షి మూలిగినట్లుగా నేను మూలిగాను మరణ భయంతో అంటూ, అంటే ఇదంతా కూడా కృతజ్ఞతగా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు, లేదంటే ఒక కీర్తన ఆయన రచిస్తున్నాడు. అంటే దేవునికి కృతజ్ఞత స్తుతి హిజ్కియా తెలియజేస్తున్నాడు ఈ కీర్తన ద్వారా. ఎలా కీర్తిస్తున్నాడంటే కృతజ్ఞత. తన జీవితంలో దేవుడు చేసిన మేలుని మర్చిపోకుండా, ఏమైపోవాల్సిన వాడను నేను, పాతాళంలోకి దిగవలసిన వాడను, మరణంలోకి వెళ్ళవలసిన వాడను, భూమి మీద నా పేరు ఇక ఉండకుండా తుడిచివేయబడవలసిన వాడను, భూమి మీద నాకు నివాసము లేకుండా పోవలసిన వాడను, కానీ దేవుడు నన్ను కాపాడాడు, దేవుడు నన్ను రక్షించాడు అంటూ ఇక్కడ ఏమంటున్నాడంటే 18వ వచనంలో, పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యము ఆశ్రయించరు. అవును ప్రభువా, నేను చనిపోయి ఉంటే పాతాళంలోకి వెళ్ళిపోతే నీకు స్తుతి కలిగేది కాదు, కానీ నన్ను సజీవుడిగా ఉంచి నిన్ను స్తుతించే విధానంలో నన్ను ఉంచావంటూ ఇక్కడ ఆయన మాట్లాడుతున్నాడు. 19వ వచనంలో, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను.
సజీవులు సజీవులే కదా, నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను.
చాలండి, ఏందంట? సజీవుడనై నేను నిన్ను స్తుతించుచున్నాను. ఈరోజు ఈ చివరి శుక్రవారంలో మనం సజీవులుగా ఉన్నామండి. ఒకసారి పేపర్లు మీరు ఆలోచించండి. ఒకప్పుడు టీవీ తెరిస్తే న్యూస్లు వేరేగా ఉండేవి. ఇప్పుడు టీవీ పెడితే మరణ వార్తలు, యాక్సిడెంట్లో చనిపోయాడని, వాగు కేకి ఈతకెళ్తే ఈతలో వాగులో చనిపోయాడని, గుండె పోటు వచ్చిందని, లేదంటే ఇంకా రకరకాలైన చావులు. ఇప్పుడు మనం ఒక రకం చావు కాదు, చావు అనేది ఎలా వస్తుందంటే ఎటు నుండి వస్తుందో కూడా అర్థం కావట్లేదు, ఎలా మనుషులు చనిపోతున్నారో అర్థం కావట్లేదు. విచిత్రమైన చావులు, భయంకరమైన చావులు, చిన్నలని లేదు, పెద్దలని లేదు, యవనస్తులని లేదు, మరణ వార్తలు, మరణ వార్తలు, మరణ వార్తలు.
మరణం, మరణం, మరణం. లేచిన దగ్గర నుండి ఈ మరణం విని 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 కదండి మనకు తెల్లారిపోతుంది. తెల్లారితే మరణం, చీకటైతే మరణం, తెల్లారితే మరణం, చీకటైతే మరణం. మరణ వార్తలే ఎక్కడ పట్టినా చావు, చావు, చావు. చూడండి పిల్లారా, ఈరోజు ఈ చివరి శుక్రవారంలో నీవు నేను ఇక్కడ నిలబడి ఉన్నానంటే సజీవుడిగా, నీవు ఆడ సజీవురాలుగా సజీవుడిగా కూర్చున్నావంటే చూడండి, దేవుడు మనల్ని ఎన్ని విపత్తుల నుండి కాపాడాడో. మరణంలో నుండి నిన్ను, అంటే మరణ దశలో నీవు ఉండకుండా, నేను ఉండకుండా, మరణించాల్సిన లిస్టులో నిన్ను నన్ను పేరు పెట్టకుండా చూడండి, దేవుడు మనకి ఆయుష్ను పొడిగిస్తున్నాడు, ఆయుష్ను పొడిగిస్తున్నాడు. ఎందుకో తెలుసా? సజీవులే కదా నిన్ను స్తుతించేది. ఈరోజు నువ్వు స్తుతించాలండి. నిన్ను సజీవుడిగా దేవుడు ఉంచాడంటే దేవునికి స్తుతి కలగటానికి నిన్ను ఉంచాడు. దేవునికి కృతజ్ఞత నువ్వు చెల్లిస్తావేమో, దేవుని నామానికి ఘనత నువ్వు తీసుకొస్తావేమోనని దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాడు. నువ్వేమైనా గొప్పనో, నేనేమైనా గొప్పనో, చనిపోయిన వాళ్ళకంటే ఐశ్వర్యవంతులమనో, అధికారులమనో, పేరుగాంచిన వాళ్ళమనో కాదండి. ఎందుకంటే పెద్ద పెద్ద పేరుగాంచిన వాళ్ళే, గొప్ప గొప్ప వాళ్ళే మరి చనిపోతున్నారు. మన్మోహన్ సింగ్ గారు ప్రభునందు నిద్రించాడు. పిల్లారు, ఇలా గొప్ప గొప్ప వాళ్ళే చనిపోతుంటే నిన్ను నన్ను సజీవుడిగా ఉంచాడంటే మనం ఏదో గొప్పని కాదండి. దేవునికి స్తుతర్పించి సజీవులుగా ఉండి 19వ వచనంలో సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతింతుదురు, ఈ దినమున నేను సజీవునై నిన్ను స్తుతించుచున్నాను. ఎస్, ఈ ఉపవాస ప్రార్థనలో నీవు స్తుతించాలి దేవుణ్ణి. నీకు దేవుడు జీవాన్ని ఇచ్చాడు. మరణంలోనికి నువ్వు వెళ్ళకుండా, మరణంలో పాతాళంలోకి నువ్వు వెళ్ళకుండా, నేను వెళ్ళకుండా మనలను సజీవులుగా ఈ రీతిగా నిలబెట్టిన దేవుణ్ణి మనం ఏం చేయాలంటే స్తుతించాలి. ఎలా స్తుతించాలంటే కాలాన్ని వెనుకకు వెళ్ళిపోయి ఎక్కడెక్కడ దేవుడు నిన్ను కాపాడాడో, ఎక్కడెక్కడ దేవుడు నిన్ను ఆశీర్వదించాడో, ఏ సమస్యల నుండి దేవుడు నిన్ను గట్టెక్కించాడో, ఏ రోగాల్లో నుండి దేవుడు నిన్ను స్వస్థపరిచాడో, ఎక్కడెక్కడ నీకు ఏ ఏ మేలులు చేసుకుంటూ ప్రభు నిన్ను ఈ స్థితిలో ఉంచాడో నీవు సజీవురాలుగా దేవుని స్తుతించాలి. సజీవులమే మనమే దేవుని స్తుతించగలము. పాతాళము దేవుని స్తుతించదు, మృతులొందిన వారు దేవుని స్తుతించరు, సజీవులే దేవుని స్తుతిస్తారు. దేవుడు మనల్ని జీవంతో ఉంచింది ఎందుకంటే ఆయన్ని స్తుతించుటకు. నీకు జీవాన్నిచ్చి నిన్ను స్తుతించమని దేవుడు చెబుతుంటే నువ్వు మౌనిగా ఉన్నావు అనుకోండి, నువ్వు దేవుని స్తుతించలేదనుకోండి, దేవుడు అప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడు?
దేవుడు ఏమనుకుంటాడు నిన్ను బట్టి, నన్ను బట్టి? దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, గడిచిన కాలం అంతా అనేకమైన వాటి నుండి మనల్ని సజీవులుగా ఈ స్థితిలో నిలబెడితే, నువ్వు స్తుతించకుండా, దేవుని గణపరచకుండా, దేవుని మహింపరచకుండా నువ్వు ఉన్నావంటే దేవుడు ఏమనుకుంటాడో ఒకసారి ఆలోచించండి. పిల్లారా, మనం స్తుతించాలి, దేవుని నామాన్ని గణపరచాలి. జరిగిపోయిన కాలం అంతటిని మనం జ్ఞప్తికి తెచ్చుకోవాలి. దేవుడు మనల్ని ఏ ఏ స్థితిలో నుండి విడిపించాడో, నడిపించాడో, ఎదిగించాడో, నిలబెట్టాడో ప్రతి స్థితిని దేవుని యందు మనం జ్ఞాపకం చేసుకొని ఆయన స్తుతించాలి. అలా స్తుతించే ప్రజలు దేవునికి ఇష్టమైన వాళ్ళు. దేవుని స్తుతించే వాళ్ళంటే దేవునికి ఇష్టము. దేవుణ్ణి ఆరాధించే ప్రజలంటే దేవునికి ఇష్టము. దేవుని స్తుతించే వాళ్ళ దగ్గరే దేవునికి మహిమ కలుగుతుంది, దేవునికి ఘనత కలుగుతుంది. దేవుడు ఘనత, మహిమ, ప్రభావాలు ఎక్కడ పొందుకుంటాడంటే సజీవులైన మనుషులు దేవుణ్ణి స్తుతించినప్పుడు అక్కడ దేవునికి మహిమ కలుగుతుంది. కాబట్టి ఈరోజు నీవు నేను మన హృదయాంతరంగాల్లో నుండి దేవుణ్ణి స్తుతించే మనుషులుగా మనం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోవాలి. ప్రభువా, ఈ చివరి శుక్రవారంలో నన్ను సజీవురాలుగా, సజీవుడిగా నిలబెట్టావు. గడిచిన కాలంలో ఎన్నో విపత్తుల నుండి విడిపించా ప్రభువా, నీకే స్తోత్రములు అంటూ మనం దేవుని స్తుతించాలి. స్తుతించబద్ధులమై మనం ఉన్నాం. సజీవులే దేవుని స్తుతించగలరు. దేవుడు నీకు ఇచ్చిన జీవాన్ని బట్టి నువ్వు నోరు తెరిస్తే దేవుడు సంతోషపడతాడు. మరో సంవత్సరం నీకు ఆయుష్నిస్తాడు. మరో సంవత్సరం నీకు ఆయుష్నిస్తాడు. సంవత్సరం వెంబడి సంవత్సరము నీ కృతజ్ఞతను బట్టి ఆయుష్ని పెంచుకుంటూ వెళ్ళిపోతాడు. నువ్వు మౌనిగా ఉన్నావా? నువ్వు నోరు మూసుకొని ఉన్నావా? దేవుని యందు నీకు కృతజ్ఞత లేదా? ఏం జరుగుతుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు. చీకటి నీలో, నీ జీవితంలో ప్రవేశిస్తుంది. చీకటి దినాలు నీకు రాబోతాయి. కానీ నువ్వు దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నువ్వు స్తుతిస్తే మరలా సంవత్సరము, మరలా సంవత్సరము ఆయుష్ను దేవుడు పెంచుకుంటూ వెళ్ళిపోతాడు. నీలో ఎంత కృతజ్ఞత అయితే ఉంటుందో అంతగా దేవుడు నిన్ను భూమి మీద ఆయుష్తో నిలబెడతాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, నీ జీవితంలో దేవునికి కృతజ్ఞత చెల్లించే అనుభవంలోకి నువ్వు రా. తర్వాత తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు.
నీ సత్యమును తెలియజేసి యెహోవా నన్ను రక్షించువాడు.
యెహోవా నన్ను రక్షించువాడు.
మన జీవిత దినములన్నీ యెహోవా మందిరములో తంతి వాద్యములు వాయించు.
మన జీవిత దినములన్నీ యెహోవా మందిరములో తంతి వాయిద్యములు వాయింతుము.
మరియు యెషయా అంజూరపు పండ్లు ముద్ద తీసుకొని
మరియు యెషయా అంజూరపు పండ్ల ముద్ద తీసుకొని ఆ పుండుకు కట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పెను.
ఆ పుండుకు కట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పెను. మరియు హిజ్కియా యెహోవా మందిరమునకు పోయేదనుటకు చేయమని అడిగి ఉండెను.
మరియు హిజ్కియా నేను యెహోవా మందిరమునకు పోయిదనుటకు గుర్తు ఏమని అడిగి ఉండెను.
కాబట్టి ప్రియులారా, మనము దేవుణ్ణి స్తుతించబద్ధులై ఉన్నాము. నువ్వు అనుకోవచ్చు, నేను ఎందుకు స్తుతించాలి, నాకు ఈ సంవత్సరం ఏ రోగం రాలా, ఈ సంవత్సరం నేను హాస్పిటల్కి వెళ్ళా, ఈ సంవత్సరం మా పిల్లలకి ఏం రోగాలు రాలా, ఏ కష్టాలు రాలా, ఏ అప్పుల బాధలు రాలా, మేము ఎందుకు స్తుతించాలని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు నువ్వు పీల్చే గాలిని దేవుడిచ్చేది, నీ పైన ఉదయించే సూర్యుడు దేవుడిచ్చేది, నువ్వు వేసిన పంట భూమి ఫలించాలంటే దేవుని ఆజ్ఞ కావాలి కదండి. ఇదేం లేకపోతే ఎక్కడండి మనం? సన్నీకి రోగాలు రాకపోవచ్చు, అప్పుల బాధలు లేకపోవచ్చు, ఈ సంవత్సరం అంతా నీవు నిబ్బరంగా బ్రతకుండొచ్చు. కానీ దేవుడు గాలిని ఆపితే నువ్వు బ్రతకగలవా? సూర్యుడు ఒక 10 రోజులు రాకపోతే నువ్వు బ్రతకగలవా? నువ్వు వేసిన పంటలు బ్రతకగలవా? లేదంటే చూడండి, ఇక ఏదైనా సరే దేవుని కృప లేకపోతే బ్రతకటం కష్టం. ఆయన మనల్ని బ్రతికిస్తున్నాడు. ఈ భూమికి, ఆకాశముకు, సూర్యచంద్ర నక్షత్రాలకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. నా ప్రజలు బ్రతుకుటకు నువ్వు వర్షాన్ని కురిపించు, సూర్యుడా నువ్వు ఉదయించు అస్తమించు, చంద్రుడా నీవు. చంద్రుడికి సముద్రానికి ఒక కనెక్షన్ ఉంటుందండి. ఈ సముద్రం, చంద్రుడు ఈ ఒక సైన్స్ క్రియేషన్ అయ్యి ఆక్సిజన్ మనకు వచ్చింది. ఆక్సిజన్ అనేది మనం ఇప్పుడు పీలుస్తున్నామంటే గాలి, ఈ చంద్రుడికి సముద్రానికి ఒక సైన్స్ క్రియేషన్ ఉండిద్ది, ఒక విధానం. కాబట్టి ఈ చంద్రుడు సముద్రం ద్వారా ఆక్సిజన్ అనేది సముద్రంలో జంతువులకు అందుతుంది, భూమి మీద బ్రతుకుతున్న మనకు కూడా ఆక్సిజన్ ఉందంటే అవన్నీ కూడా దేవుడు పెట్టిన విధానం, ఆయన పెట్టిన గ్రహాలు వాటి వాటి పనుల ప్రకారంగా భూమి మీద మనం బ్రతకటానికి ఇవి కొనసాగుతున్నాయి. ఈ కొనసాగింపు ఒక్క 10 నిమిషాలు ఆగిందనుకోండి, 10 నిమిషాలు గాలి లేదనుకోండి, ఎక్కడ దాకా ఎందుకండి మన కరోనా వచ్చింది, ఆక్సిజన్ కోసం కొట్టుకున్నారు, ఆక్సిజన్ లేక ఎంతమంది చనిపోయారండి? ఆక్సిజన్ లేక ఎంతమంది చనిపోయారు తెలుసా? చాలా మన దేశంలో కోట్ల మంది చనిపోయారంటండి. అయితే లెక్కలు కట్టలేదు కానీ కోట్ల మంది చనిపోయారంట కేవలం ఆక్సిజన్ లేక. మరి చూడండి, మనకి మనం బ్రతికిన కాలం అంతా చక్కని ఆక్సిజన్ దేవుడు మనకి ఇస్తున్నాడు. మనం పీల్చే ఆక్సిజన్ ఫ్రీగానే దేవుడు మనకి ఇస్తున్నాడు. కాబట్టి మన జీవితంలో మనం ఏది ఆలోచించినా దేవుని కృప లేకుండా, దేవుని సహాయం లేకుండా ఏదీ జరగటం లేదు. కేవలం ఆయన వలనే మనం జీవిస్తున్నాం, బ్రతుకుతున్నాం, ముందుకు వెళ్తుంది కేవలం దేవుని వల్లనే. కాబట్టి మనము ఖచ్చితంగా దేవుని యందు కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలంతే.
ఈ రాత్రి నువ్వు అలా ప్రార్థన చేయాలి. ఈ రాత్రి నువ్వు అలా దేవుని స్తుతించాలి. ఈ రాత్రి నీ హృదయాంతరంగంలో నుండి దేవునికి గడిచిన కాలంలో నీకు గుర్తున్న కొన్ని వాటిని దేవుని ఎదుట జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నువ్వు పలానా చోట పలానా చోట పలానా చోట నన్ను కాపాడావు కదండి. కొడుకు తండ్రి చేసిన గొప్ప పనులు చెబుతుంటే తండ్రి గర్విస్తాడు, నా శ్రమను నా కొడుకు గుర్తించాడని. నీ జీవితంలో దేవుడు చేసిన గొప్ప మేలుల్ని నువ్వు నీ స్వరమెత్తి ప్రభువుకు చెబుతూ ఉన్నప్పుడు ప్రభు ఆనందపడతాడు. అవును, నా బిడ్డ జీవితంలో నేను చేసిన మేలు మర్చిపోకుండా ఈ రీతిగా జ్ఞాపకం చేసుకుంటుంది, ఈ రీతిగా మరి నన్ను గణపరుస్తుందంటూ దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. నీ కృతజ్ఞత స్తుతిని బట్టి, ప్రార్థన బట్టి, దేవుని దగ్గర నువ్వు కృతజ్ఞతగా దేవుని అడిగే విధానాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు ప్రియులారా. కాబట్టి రాత్రికాల సమయంలో హిజ్కియా వలె మనము దేవుని యందు కృతజ్ఞతగా దేవుణ్ణి స్తుతించాలి. అక్కడ రాయబడిన మాట 9వ వచనంలో, యూదారాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యం పొందిన తర్వాత అతడు రచించినది. ఇది కలకాలము ప్రతి ఒక్కళ్ళు దీన్ని చదువుకొని, ఇదిగో దేవుడు చేస్తున్న మేలులకు మనం కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించాలి. సజీవులుగా ఉంటున్నామంటే దేవుని కృప, ఆయుష్ వస్తుందంటే దేవుని కృప, భూమి మీద మన దినాలు దొర్లిపోతున్నాయి అంటే దేవుని కృప, అంతా దేవుని కృపే. కాబట్టి మనం సజీవులుగా దేవుని స్తుతించాలి. మరణించినాక ఇక మనకు ఆ యోగ్యత ఉండదు. మృతులు దేవుణ్ణి స్తుతించలేరు. పాతాళంలో దేవునికి కృతజ్ఞత ఉండదు, స్తుతి ఉండదు, ఆరాధన ఉండదు. సజీవంగా ఉన్నప్పుడు దేవుని మనం స్తుతించాలి. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు నిన్ను ఈరోజు ఈ రీతిగా ఆయుష్లో నిలబెట్టిన దాన్ని బట్టి దేవుని నీవు స్తుతించాలి. నీవు స్తుతించ బద్ధుడివై ఉన్నావు, నువ్వు స్తుతించాలి. అందుకే దావీదు జీవితంలో కూడా మనం ఆ కీర్తన గ్రంథాలు మనం పరిశీలించినప్పుడు ఆయన కూడా ఎంతగానో దేవుని స్తుతిస్తాడు. నేను ఈ స్థితిలో ఉండుటకు కారణమైన దేవుడు నీవే అంటూ ఉంటూ, ఎక్కడ వాడును ఎక్కడికి తీసుకొచ్చాడంటూ, మరి నా ప్రాణమా, నా అంతరంగమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా అంటూ దావీదు దేవుణ్ణి మరి ఎంతగానో స్తుతిస్తున్నాడు. అందుకే ఆయన్ని దేవుడు దీవించాడు, ఉన్నత స్థితిలోకి దేవుడు తీసుకొచ్చాడు. ఈ రాత్రి నీవు కూడా దేవుణ్ణి స్తుతించగలిగినప్పుడు, దేవుణ్ణి ఘనపరచగలిగినప్పుడు, దేవుణ్ణి మహిమపరచగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. ఆయన నిన్ను దీవించాలంటే నువ్వు స్తుతించాలి.
ఆయన నుండి నీకు ఆశీర్వాదం రావాలంటే ఆయనను ఘనపరచాలి, ఆయనను మహింపరచాలి. నీ హృదయాంతరంగాల్లో నుండి వల్లమాలిన కృతజ్ఞత దేవుని యందు నీవు చెప్పుకోవాలి. అలా నువ్వు చెప్పుకున్నప్పుడు దేవుడు ఆనందపడతాడు. నీ జీవితంలో ఇంకా ఆశీర్వాదాలు, ఇంకా ఇంకా మరిన్ని ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు. సంవత్సరం వెంబడి సంవత్సరము ఆయుష్తో దేవుడు నిన్ను నిలబెడతాడు. అలాంటి కృప దేవుడు నీకు దయచేయాలని కోరుకుంటూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి మన హృదయాల్లో ఫలింపు చేయునుగాక. ఆమేన్.